కూలంగా విన్నాం అయితే మాకు కూడా బిడ్డలే వాళ్ళు కాబట్టి ఆ విషయంలో ఇబ్బంది లేదు ఇంకో చిన్న గౌరసభ్యులు అడిగిన దానికి ఒక మేము కూడా ఎన్ఎంసీకి రాయడం జరిగింది అధ్యక్ష అప్పీల్ వెళ్ళడం అని రిట్ పిటిషన్ వేయడం అనేది ఎన్ఎంసీ ఆదేశాలను సహకారం పోవాలి ఎందుకు నియమ నిబంధనలను ఉల్లంఘిస్తే అధికారుల మీద చర్యలు చర్యలు ఉంటాయి అధ్యక్ష తర్వాత ఆ నాణ్యతతో ప్రమాణాలతో కూడా డాక్టర్లు బయటకు రావాల్సిందే ఒక ఒకరి మేము అడగడం జరిగింది వెదర్ ది ఆన్లైన్ పీరియడ్ ఆఫ్ ఎనీ డ్యూరేషన్ ఇన్ వన్ అకడమిక్ ఇయర్ కెన్ బి కాంపెన్సేటెడ్ అలాంగ్ విత్ అకాడమిక్స్ ఆఫ్ ది నెక్స్ట్ ఇయర్స్ ఆఫ్ అప్లైన్ వితౌట్ ఎక్స్టెన్షన్ ఆఫ్ స్టడీ పీరియడ్ అంటే దానికి సమాధానం చెప్పారు ద ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఆఫ్ ది పబ్లిక్ నోటీసెస్ Dated 7 12 23 and 19, 6 24 is to ensure that any portion of the medical education undertaken by foreign medical graduates through online mode, particularly during the periods of global disruption like COVID 19, is adequately compensated through in person clinical and academic training. This is essential. This is essential because medical education, by its very nature, requires substantial hands on learning, clinical exposure, and practical experience which cannot. అన్నిటి పరిగణలోకి తీసుకుంటూనే మేము కూడా చాలా సానుకూలంగా ఎన్ఎంసీతో మాట్లాడుతున్నాం అధ్యక్ష కేంద్ర మంత్రి కూడా ఉత్తరం రాయడం జరిగింది